శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాశ్రితः గోత్రభోస్య గోత్రభవాయः శివ గోత్రభోస్య యజమానామేస్య సంజనారెడ్డి నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయయువ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాసిద్ధిరస్తో. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. విరాట్ రూపాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. వమఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోర తరేభ్యః సర్వేభ్యః సర్వసర్వేభ్యః శ్రీమన్మహా శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రనందు ఉన్న 150 మంది నాలుగో అభాగ్యులకు ఈరోజు ఆశ్రమం చేస్తున్న సేవా కార్యక్రమాల గురించి తెలుసుకొని అన్నదానం జరిపించే వారు డైరెక్టర్ సంజనారెడ్డి గారు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెనటను కోరుకుంటూ డైరెక్టర్ సంజనారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవ నిర్మించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు Matrudevobhava అన్నదానం జరుపుకుని 150 మంది నాలుగో అభాగ్యులకు ఆకలి తీర్చని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అలాగే డైరెక్టర్ సంజనారెడ్డి గారికి ఆశీర్వాదం అందజేస్తున్నాం. ఓం శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమిశతం దీర్ఘమాయుః. శ్రీమన్మహాశ్రీసహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తో తదాస్తో. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.